చేయని తప్పుని మా పార్టీ మీద మీరు మోపడం చాలా దుర్మార్గం.
Continuation of course yeah. ఒకటి రామారావు గౌడ్ గారు, ఆయన పాయింట్ కంటిన్యూషన్ నుంచి telangana అభివృద్ధి కోసం, telangana బ్రాండ్ కోసం మేం చేసినాం, ఇందులో అవినీతి ఉంటే ఖచ్చితంగా ప్రూవ్ చేయండి, మేము విచారణకు వస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఇది
పాయింట్ ఏంటంటే మాకు నమ్మకం లేదు మీ అధికారుల పైన, మీ పోలీస్ వ్యవస్థ పైన. నిన్న అడ్వకేట్లను పెట్టుకుంటా అన్నారు, సరే మొన్న అన్నారు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, మళ్ళీ రోజు నోటీస్ ఇచ్చారు, మళ్ళీ రేపు పోయి అటెండ్ అవుతున్నారు. ఇక్కడ 3 పాయింట్లు, ఒక 3D పాలన నడుస్తోంది రాష్ట్రంలో. DDD ఇందాక ఆయన అన్నారు డిస్ట్రాక్షన్, డిస్ట్రక్షన్, డిసెప్షన్, ఈ డైవర్షన్, ఈ పాయింట్లు మీదనే రాష్ట్రం నడుస్తోంది తప్ప 6 గ్యారెంటీలు అమలు లేదు, హామీలు అమలు లేదు.
డైవర్షన్.
వీటి గురించి ప్రశ్నిస్తేనే రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టడానికి ఇట్లాంటి సెన్సేషనల్ టాపిక్స్ని తీసుకుంటున్నారు, మీడియాని మొత్తం ఇట్లా ఒక హైప్ క్రియేట్ చేస్తున్నారు, ప్రజల్లో ఈ అంశాన్ని తిప్పుతున్నారు. 6 గ్యారెంటీలు మాత్రం మేము వదలం, అరెస్టులు అయితే జైల్లో పోతాం, 2001 నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కొట్లాడడం మాకు పెద్ద విషయం కాదంటూ వాళ్ళు చాలా స్టాండర్డ్గా ఉండి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మొదటగా iNews ప్రేక్షకులకు, ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ ధన్యవాదాలు. ముందుగా మా సోదరుడు చెప్పినట్టుగా ఈ 6 గ్యారంటీలు అమలు కాలేదని ప్రజలెవరు రోడ్ల మీదకి రాలే. ప్రజలు బ్రహ్మాండంగా పథకాలు అందుతూనే ఉన్నాయి, వాళ్ళు ప్రశాంతంగా నడుస్తూనే ఉంది. కేవలం కేసీఆర్ ఇంట్లో మాత్రమే ఈ 6 గ్యారంటీల పరిస్థితి వాళ్ళు మాత్రమే మొత్తుకుంటున్నారు, వాళ్ళే మొత్తుకుంటారు.
నిరుద్యోగ భృతి అమలు కానప్పుడు కూడా రోడ్ల మీదకి రాలేదు, ఆ అంశం చర్చలోకి వచ్చింది తప్ప సంక్షేమ పథకాల కోసం ప్రజలు రోడ్ల మీదకి రారు.
ఒకటి వినండి ఇక పూర్తిగా కానీ ఒకటి వస్తుంది, అన్నీ వస్తాయి. ఇప్పుడు ఒకటి ఇప్పుడు ప్రజల్లో బ్రహ్మాండంగా మేము రైతులకు ఎట్లా ఇవ్వాలి, తర్వాత దాంట్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ప్రతి పాయింట్ని ఎట్లా చేయాలో మేము చేసుకుంటూ వస్తూనే ఉన్నాం.
అది వాటిని దృష్టిలో పెట్టుకుని టైం వచ్చినప్పుడు చెప్పిస్తారు.
ప్రజలు దాన్ని ఆమోదిస్తూనే ఉన్నారు, బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇప్పుడు రెండోది ఏంటంటే సోదరులు చెప్పినట్టుగా ఎక్కడా అవినీతి జరగకపోయినా రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు అన్నారు. నేను ఒకటే మాట అంటా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు అంటే మీకు ఏదన్నా సానుభూతి దొరుకుద్దేమో అని, ప్రజల్లో మీకు ఏమైనా సానుభూతి కలుగుద్దేమో అని ఒక ప్రయత్నం జరుగుతుంది అనేది మాత్రం కనపడతా ఉంది. రెండు ఒక దురదృష్టకరమైన విషయమా అదృష్టమో నాకు అర్థం కావడం లేక ఒక్క మాట చెప్పగలను. ఎప్పుడైనా సహజంగా ఒక ఇష్యూ జరిగినప్పుడు ఫస్ట్ ఎఫ్ఐఆర్ అయి విచారణ జరిగి తర్వాత పనిష్మెంట్ వస్తుంది. ఇక్కడ ఏం జరిగిందంటే అసలు ఆల్రెడీ పనిష్మెంట్ వచ్చేసింది. పనిష్మెంట్ వచ్చినాక గవర్నమెంట్ తేరుకున్నటువంటి పరిస్థితి. పనిష్మెంట్ ఏంటంటే 8.5 కోట్లు ఫైన్ పడ్డది గవర్నమెంట్కి.
అవును,
ఎందుకు పడ్డది 8.5 కోట్లు ఫైన్ పడ్డది అని చెప్పి ఆర్బీఐ గైడ్ లైన్స్ అంతా తీసుకొచ్చేసి ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉండండి, ఒకటి ఉండండి
ఆ శాఖ మీ దగ్గరే ఉంది, ముఖ్యమంత్రి దగ్గరే ఉంది, ఇప్పటికి సంవత్సరం నుంచి మీ దగ్గరే ఉంది, ఎందుకు రివ్యూ చేయలేదు?
ఒకటి అట్లే ఎమ్మటే వస్తుంది అండి. దాన్ని ఇప్పుడు ఆ రివ్యూ ఒకటి వినండి, ఒకటి అట్లా కాదు, ఒకటి వినండి.
ముఖ్యమంత్రికి ఒక శాఖ దగ్గర పెట్టుకున్నాక సంవత్సరం టైం పట్టుద్దా?
అది ఎప్పుడు వచ్చేసింది, దానికి సంబంధించిన ఆర్బీఐ గైడ్ లైన్స్ ఫైన్ పంపించిన తర్వాత ఈ ఫైన్ ఎందుకు వచ్చింది, అసలు ఏంది దీని కథ అని మొత్తం స్టడీ చేస్తే ఏం జరిగిందంటే ప్రధానంగా దీంట్లో శాఖాపరమైన ఎంక్వైరీ ప్రారంభమైంది. శాఖాపరమైన ఎంక్వైరీ నుంచి ఏం చేశారు, ఏసీబీకి రాసిండ్రు. ఏసీబీ దాన్ని విచారణ చేసి ఇందులో తప్పు జరిగిందని చెప్పి దీని మీద ఎఫ్ఐఆర్ చేసింది. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఇది గవర్నమెంట్కు లెటర్ రాసింది. గవర్నమెంట్ ఏం చేసింది, దీని మీద వెంటనే అక్కడ ఉన్నటువంటి గవర్నర్కు లెటర్ రాసింది. గవర్నర్ మొత్తం పరిశీలన చేసి దీంట్లో జరిగిన మాట వాస్తవమే, దీని మీద మీరు ఎంక్వైరీ చేయొచ్చని అనుమతి ఇవ్వడం జరిగింది.
వాస్తవమే ఒప్పుకున్నారా గవర్నర్?
ఇదొకటి ఒప్పుకుంటేనే కదా, గవర్నర్ ఒప్పుకుంటేనే కదా.
విచారణకు ఒప్పుకున్నారు,
ఒకటి విచారణకే, మరి విచారణ ప్రాథమిక ఏం లేకోకుండా విచారణకు ఒప్పుకుంటారా?
ఎంక్వైరీకి ఒప్పుకున్నారు.
ఇప్పుడు మీ మీద నా మీద విచారణ చేయమంటే చేస్తారా గవర్నర్ గారు?
ప్రభుత్వం చెప్పిన దానికి గవర్నర్ ఓకే చేసి ఒప్పుకున్నారు అంతే.
ఒకటి వినండి, ఇప్పుడు కారణం లేకుండా మీ మీద మా మీద చేయమంటే చేస్తారా గవర్నర్ గారు?
అనుమానాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా విచారణకి ఇస్తారు, అనుమానాలు ఉంటే విచారణకు పంపిస్తారు.
దానికి ఒక విచారణ ఉంటుంది. ప్రాథమిక విచారణ లేకుండా ఉట్టిగిన అనుమాన పేరు మీద కాదు, దానికి ఒక బేస్ ఉంటుంది.
అవును.
ఏం బేస్ అది?
ఈ ప్రాథమిక విచారణ ఎక్కడ జరిగింది అన్నది కూడా ఇంకో ప్రశ్న వస్తుంది.
ఒకటి వినండి, ఏం బేస్ అంటే 8.5 కోట్ల ఫైన్ ఆల్రెడీ గవర్నమెంట్ మీద పడ్డది.
క్యాబినెట్ లో జరిగిందా, పేషీలో జరిగిందా అన్నది.
ఎట్లా పడింది దానికనంటే ఒకటి చూడండి, ఇక్కడ జరిగినటువంటి 55 కోట్లు లండన్లో ఉన్నటువంటి ఫార్ములా రేస్కు ఒక ప్రైవేట్ కంపెనీకి పోయింది. అది పోయిన పద్ధతి ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ నుంచి నిధులు తరలించడం జరిగింది. నిధులు తరలించేటప్పుడు జిహెచ్ఎంసీ పరిధి ఎంత, 10 కోట్ల మించి రారాదు. 10 కోట్లు మించితే జిహెచ్ఎంసీ నుంచి ఆ ఫండ్స్ ఎప్పుడైనా కానీ మంత్రిమండలి ఆమోదం పొందాలి. మంత్రిమండలి ఆమోదం పొందిన తర్వాత మళ్ళీ ఆర్బీఐ ఆమోదం పొందాలి. ఆర్బీఐ ఆమోదం పొందిన తర్వాత అప్పుడు మాత్రమే విదేశాలకు డబ్బుని పంపడానికి సాధ్యమవుతుంది.
ఇది ఎప్పుడు అది అది దానికి డబ్బులు ఇవ్వడానికి బట్ ఇప్పుడు క్యాన్సల్ రద్దు చేయడానికి కూడా ఈ ప్రాసెస్ పాటించాలి కదా.
ఒక్కటి వినండి, ఒక పాయింట్ వినాలి, లేదు ఒక పాయింట్ వినండి, లేదు ఒకటి వినండి. ఇక్కడ ఏమైంది, అక్కడికి విదేశాలకు పంపేది. అప్పుడు ఆర్బీఐ ఏం చేసింది, అసలు వీళ్ళు ఎంత ఘోరం అని అంటే ఇక్కడనే గవర్నమెంట్ ఆర్బీఐ అనుమతి లేకుండా పౌండ్లుగా మార్చి 90 లక్షల పౌండ్స్గా మార్చి తీసుకుపోయి పంపించినటువంటి పరిస్థితులు కూడా అక్కడ ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాతనే ప్రభుత్వం పద్ధతి పాటు ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి ప్రభుత్వం ఏ బాధ్యతలను విస్మరించి తర్వాత ఇంకొక ఇక్కడ ఇంపార్టెంట్ ఏందో తెలుసా, ఆ టైంలో ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ని విస్మరించినావు, మంత్రిమండలిని కూర్చోబెట్టలేదు, నీ నిధులు మున్సిపల్ శాఖ అనేది కాకుండా పక్కనున్న జిహెచ్ఎంసీ నుంచి తరలించినావు, వాళ్ళు ఎంక్వైరీ చేసి స్టార్ట్ చేసినా కదా ఇవన్నీ బయటపడది.
అవును అవును.
అంటే ఇంత స్పష్టంగా కేసు బయటకు వచ్చేసింది. ఇక్కడ రేవంత్ రెడ్డి హెరాస్మెంట్ ఎక్కడుందో మీరు అక్కడ చెప్పండి. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అసెంబ్లీలో కూడా చెప్పిండ్రు, ప్రతి దానికి మా దగ్గర ఉన్నాయి, ప్రతి దానికి కూడా పాయింట్ వైజ్ గా మా దగ్గర ఉన్నాయి.
వస్తా రవి గారు ఒకసారి.
మీరు అయితే ఇది 55 కోట్ల మాత్రమే కాదు, మొత్తం ఇది 1,00,000 కోట్లది. ప్రపంచవ్యాప్తంగా దీనికి సంబంధించినటువంటి సిస్టము 1,00,000 కోట్ల వ్యాపారం ఇది. దీనికి సంబంధించి కూడా ప్రతి దానికి కూడా ఇగో ఈ రోజే పేపర్లు వచ్చింది 1,00,000 కోట్ల వ్యాపారం అని చెప్పి నా దగ్గర ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే పెద్ద ఎత్తున కుంభకోణం.
ఒక్క నిమిషం. యా,
కేసీఆర్ కుటుంబం అంటేనే లూటీ చేసింది కాబట్టి అలా లాఠీకి నిలబడాల్సిందే, అది సంవత్సరం ఒక పనే ఉందా?
ఎందుకు మరి సంవత్సరం నుంచి ఎందుకు ఎందుకు సంవత్సరం నుంచి ఇంత డల్లుగున్నారు?
ఒకటి వినండి, ప్రజల పథకాలు ఫస్ట్ ప్రజల ఆకలి తీర్చాలి, ప్రజల భద్రత చూసుకోవాలి, తర్వాత తప్పు చేసిన వాడిని శిక్షించాలి. 1 by 1 వస్తూనే ఉంది. కానీ దీంట్లో ముందేమున్నది? ఎలక్షన్ కోడ్ వచ్చింది, 3 నెలలు ఏ పని చేసే పరిస్థితి లేదు. తర్వాత మళ్ళీ ప్రజలకు రైతు బంధువులు ఇచ్చుకుంటా, అక్కడ ఉన్నటువంటి ఉచిత బస్సు ఇచ్చుకుంటా, ఉచిత కరెంట్ ఇచ్చుకుంటా, అట్లా పథకాలు ఇచ్చుకుంటా ప్రజల్ని మొత్తం సమాయత పరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ ఎలక్షన్ రాబోతుంది, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, దానికి సమగ్ర సర్వే చేస్తా ఉంది.
ఇవి అమలు చేసే పరిస్థితి లేదు రామారావు గారు, ఇది అమలు చేసే పరిస్థితి లేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఖజానా పరిస్థితి బాగాలేదు.
ఇవన్నీ వచ్చేసినాయి.
గతంలో చేసినటువంటి తప్పులకు భాగంగానే ఈరోజు మేము 6 గ్యారెంటీలు అమలు చేయలేకపోతున్నాం అని ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అమలు చేసేలాగా మేము వెంటబడతామంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. ఈ అమలు చేయలేమన్నది కూడా ముఖ్యమంత్రి అసెంబ్లీలో అన్నారు.
తప్పు. మీరు ఒకటే ఇప్పుడు గిందాక మా సోదరుడు చెప్పిండు, మేము 12 సార్లు ప్రజలకు రుణాలు మాఫీ చేసినాం అది ఇదని. నీ 10
మీ భూమి ఉంటే మీ పాస్బుక్ ఉంటే మీ అకౌంట్ కూడా వస్తుంటాయి పైసలు, మీరు చెక్ చేసుకోవచ్చు.
సంవత్సరాల్లో 8 వాయిదాల్లో మీరు రుణమాఫీ చేసిండ్రు 17,000 కోట్లు. మేము 10 నెలల్లో 22,000 కోట్లు, 10 నెలల్లో 22,000 కోట్లు 25 లక్షల మంది రైతులకు మేము అందించగలిగినాం. మీరు కరెక్టా, మేము కరెక్టా? మీరు అప్పుల కప్పులు మిత్తి పెరిగి 10 సంవత్సరాల దాకా మీరు నెట్టకొచ్చిర్రు.
రైట్, ఒక్క నిమిషం వస్తా. విజయ్ గారు వస్తా, మీ దగ్గరకు వస్తా.
మేము 10 నెలల్లోనే చేసుకుంటూ వచ్చినాం. మేము బ్రహ్మాండంగా పథకాలు కాదు ఇక్కడ సమస్య.
రైట్, ఒక్క నిమిషం నందారెడ్డి
ఇక్కడ కేవలం ఏంటంటే ktr ఎప్పుడైతే జైలు
గారు,
శ్రీకాంత్ గారు,
పోతున్ననేటటువంటి సంకేతం వచ్చిందో ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ స్టార్ట్ చేసిండు.
ఒక్క నిమిషం.
ఇష్టం వచ్చినట్టు ఒక సీఎంని గౌరవించే పద్ధతి కూడా తెలియని మినిమం సంస్కారం లేనటువంటి నాయకుడు.
ktr జైలుకు పోతారు, ktr జైలుకు పోతారని గత 24 గంటల నుంచి మొత్తం రాష్ట్రం అంతా కోడైకొస్తున్నటువంటి పరిస్థితి.
ఓకే.
రాత్రి ktr పెట్టినటువంటి ప్రెస్